ఇప్పుడు అందరి ఫోకస్ ప్రముఖ యూట్యూబర్ Harsha Sai పైన ఉంది. Harsha Sai తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి తన వద్ద నుంచి కోట్ల రూపాయలు కాజేశారని, అలాగే తనపై పలుసార్లు అత్యాచార యత్నం కూడా చేశాడని, తను న్యూడ్ ఫొటోస్ తీసి బెదిరించాడని ఓ యువతి కంప్లైంట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పోలీసులు అనేక కోణాలలో ఈ కేసుపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అటు Harsha Sai లాయర్, ఇటు ఆ బాధితుడు యువతి లాయర్ ఇద్దరు కూడా ఎవరికి వారు ఏ తప్పు చేయలేదంటూ మీడియా ముందు చెప్తున్నారు. వీరిలో ఎవరి మాటల్లో నిజం ఉందన్న సంగతి Harsha Saiని విచారిస్తే కానీ తెలియదు. ఈ క్రమంలో Harsha Sai ఎపిసోడ్లో తెరపైకి మరో యూట్యూబర్ ఎంటర్ అయ్యాడు. అతనిపై కూడా కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే Harsha Sai నన్ను నిండా ముంచేశాడు, చచ్చిపోతా అంటూ మరో బాధితుడు విలపిస్తున్నాడు. దానికి సంబంధించిన విషయాలను చూసేద్దాం. అసలు Harsha Sai వివాదం మొదలైంది ఒక సినిమా విషయంలో అని ఇప్పటికే అనేక కథనాలు వినిపించాయి. అయితే ఇప్పుడు ఈ వివాదంలో Harsha Sai బాధిత యువతితో పాటు ఆ మూవీకి కో ప్రొడ్యూసర్ కూడా ఇరుక్కున్నాడు. చిన్న వయసులో సొంత ఖర్చుతో Harsha Saiని ఆ యువతిని పెట్టి సినిమా ట్రైలర్ను లాంచ్ చేశాడు. కానీ ఇంతలోనే ఈ వివాదం తెరపైకి వచ్చింది. Harsha Saiని పెట్టి సినిమా తీద్దాం అనుకున్నందుకు తన జీవితం కూడా నాశనం అయిందంటూ కన్నీరు పెట్టుకున్నారు ఆ కో ప్రొడ్యూసర్. తాను సూసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నానంటూ ఆ వ్యక్తి Harsha Saiకి మెసేజ్ కూడా పెట్టినట్టు చెప్పుకొచ్చాడు ఆ బాధితుడు. మరి ఇంకా ఈ కేసు విషయంలో ఎంతమంది బయటకు వస్తారో, ఎలాంటి విషయాలు బయటకు వస్తాయో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు మాత్రం ఈ కేసు విషయంలో పూర్తి వివరాలను వెలికి తీసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. Harsha Sai కూడా తాను ఏ తప్పు చేయలేదని, నిజానిజాలు త్వరలోనే బయట వస్తాయని పోస్ట్ చేశాడు. కానీ ఇప్పుడు ఆ బాధిత యువతి తరపు నుంచి ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. సినిమా విషయంలో మొదలైన ఈ వివాదం ఎక్కడి వరకు దారితీస్తుందో తెలియదు. ఈ కేసులో ఎప్పుడు ఏ విషయాలు బయటపడతాయో అని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు అయితే దీనికి సంబంధించి ఎలాంటి క్లారిటీ రాలేదు. మరి రానున్న రోజుల్లో ఎలాంటి విషయాలు బయటపడతాయో చూడాలి. మరి ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో మాకు తెలపండి.